Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ksheerannam అండి. ఏ పండగైనా కామన్గా చేసుకునే బెల్లం పరమాన్నం. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని కమ్మగా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏమాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఒక కప్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని 2 సార్లు బియ్యాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత మళ్ళీ వాటర్ని వేసుకొని ఒక 15 నిమిషాల పాటు బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఇంకొక బౌల్ని తీసుకొని ఇందాక మనం బియ్యం తీసుకున్న కప్పు ఉంది కదా, అదే కప్పుతో హాఫ్ కప్ సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తరువాత మళ్ళీ వాటర్ని వేసుకొని సగ్గుబియ్యం కూడా పావుగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా కాసేపు నానబెట్టడం వల్ల ఫాస్ట్గా ఉడికిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలి. జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 2.5 కప్ పాలని యాడ్ చేసుకోవాలి. మనం బియ్యం ఇంకా సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, అదే కప్ మెజర్మెంట్తో పాలని కూడా యాడ్ చేసుకున్నాను. హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. పాలు మరిగేంత వరకు కాయాలి. ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు మనం నానపెట్టుకున్న బియ్యం ఉంది కదా, ఆ బియ్యం వాటర్లో నుంచి తీసేసి పాలలో యాడ్ చేసుకోవాలి. బియ్యం మొత్తం పాలలో కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కదుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు బియ్యాన్ని ఉడకనివ్వాలి.
10 నిమిషాలు ఉడికిన తరువాత మనం నానపెట్టిన సగ్గుబియ్యం ఉంది కదా, దాన్ని కూడా వాటర్లో నుంచి తీసేసి యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. బియ్యం పూర్తిగా ఉడికేంత వరకు ఈ విధంగా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. బియ్యం ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ కొద్దిగా పాలని కాచుకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. పాలు ఇంతే కలుపుకోవాలి అంతే కలుపుకోవాలి అని ఏమీ లేదండి. బియ్యం ఉడికేంత వరకు పాలని యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. పావు టేబుల్ స్పూన్ యాలుకల పొడిని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని లూజ్గా లేకుండా దగ్గరికి వచ్చేసేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ముప్పావు కప్పు నుండి 1 కప్పు వరకు శుద్ధ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీ తీపికి తగ్గట్టుగా చూసుకుని యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మాత్రమే బెల్లం యాడ్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోతుంది. కొంచెం కొంచెంగా బెల్లం యాడ్ చేసుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. 3 to 4 tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. క్షీరాన్నంలో నెయ్యిని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మగా రుచిగా ksheerannam రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పుల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కల కింద చాప్ చేసి పక్కన పెట్టుకున్న బాదం పప్పులు, పిస్తా పప్పులు కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఏవి కావాలి అనుకుంటే అవి యాడ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి.